నమస్తే, welcome to Bhakthi Popular T V. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లలిత ఉపాసకులు, gold medalist in astrology Shrimati Akella Srilakshmi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమా.
మేడం, మీరు అమ్మవారి ప్రత్యేకత చెప్తున్నారు jyeshta masam గురించి. అలాగే jyeshta masamలో అమ్మవారి అనుగ్రహం కావాలంటే మనం ఎలా ఆరాధించాలి అమ్మవారిని? ముఖ్యంగా ఏ ఏ పూలతో ఆరాధిస్తే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది?
jyeshta masam అంతా కూడా మనం ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నట్టు ఎక్కువ అమ్మవారి ఆరాధనే కనబడుతుంది చూడండి మనకి.
చెప్పున్నారు. అవును, మాసం మొత్తం.
jyeshta masam మొదలుకొని మహిళలు ఎక్కువగా చేసుకోవడం, పూజలు ఇదంతా కూడా కనబడుతూ ఉంటుంది మనకి.
అవును.
అందులో భాగంగా మనకి ఈ అమ్మవారిని అసలు ఎలా ఆరాధించుకోవాలి, ఎటువంటి పూలతో ఆరాధించుకోవాలి అనుకున్నప్పుడు అమ్మవారికి jyeshta masam మన లక్ష్మీ ఆరాధన అని చెప్తున్నాం.
ఆరాధించాలి.
లక్ష్మీ ఆరాధన లక్ష్మి ఎందులో ఉంటుంది? కమలంలో ఉంటుంది కదా.
అవును.
కాబట్టి ఈ మాసం అంతా కూడా అమ్మవారిని తామరలతో పూజ చేయమని చెప్తుంది.
ఓకే,
మరి ఎక్కడ దొరుకుతాయి? అందరికీ దొరుకుతాయా?
దొరకు కష్టమే.
దొరకవు, అందరికీ దొరకవు. ఒకవేళ సిటీలో ఉన్న వాళ్ళకి దొరికినా అంతంత రేట్లు పెట్టుకుని కొనుక్కునే ఓపిక కొంతమందికి ఉండొచ్చు, కొంతమందికి ఉండకపోవచ్చు.
అవును, ఉండకపోవచ్చు.
కాబట్టి మీరు చెప్పారు కాబట్టి మేము ఎట్లా చేసుకుంటామండి డబ్బులు ఖర్చు పెట్టుకుని, దొరకపోవచ్చు కదా.
<laughs> అవునవును.
కాబట్టి అలాంటప్పుడు మామూలుగా సహజంగానే అమ్మవారిని మనం వివిధ రకాలైన సుగంధభరితమైన పుష్పాలతో కూడా పూజించవచ్చు.
ఓకే.
ఎలా? ఈ మాసంలో దొరికే మల్లెపూలు దొరుకుతాయి, సన్నజాజులు దొరుకుతాయి, మరువము, ఇలాంటివన్నీ మనకు దొరుకుతాయి కదా.
దొరుకుతాయి.
చెంబేడి ఇలాంటివి వచ్చేవన్నీ కూడా మనకు దొరుకుతాయి. కాబట్టి ఎక్కడైనా దొరుకుతాయి.
అవును, ఎక్కడైనా దొరుకుతాయి.
అయితే ఇక్కడ అమ్మవారికి పూజించేటప్పుడు మనం సుగంధభరితమైన పుష్పాలతో పూజించాలి. కనీసం దొరికి వాళ్ళకైతే పౌర్ణమి రోజు, అంటే జ్యేష్ఠ పౌర్ణమి రోజు కానీ, jyeshta masamలో వచ్చే శుక్రవారం కానీ, లేదా jyeshta masamలో వచ్చే పంచమి, మనకి శుక్లపక్ష పంచమి మనం ఇలా అమ్మవారికి విశేషంగా చెప్తూ ఉంటాం రోజులు. అలాంటి వాటిల్లో కానీ మనం విశే మనకి విశేషంగా ఇలాంటి పూలతో, తామర పూలతో మనం అమ్మవారిని ఆరాధన చేసుకోవచ్చు.
ఓకే.
మరి ఏ రకంగా ఆరాధన చేసుకోవాలంటే ఏ స్తోత్రాలు చదివితే అమ్మవారు మనకి అనుగ్రహం కలుగుతుంది.
అనుగ్రహం కలిగిస్తుంది.
మనం ఎప్పుడూ నిత్య పూజ అనేది ఎప్పుడూ మానకూడదమ్మా. ఇప్పుడు ఎంత విశేషమైన పూజ చేసుకుంటున్నా కూడా, ఇప్పుడు మీరు ఒక దసరాలు తీసుకున్న, నవరాత్రులు, నాలుగు నవరాత్రులు తీసుకున్నా కానీ, లేదా మనం ఏదైనా ఇంట్లో విశేషంగా వ్రతం చేసుకుంటున్నా, నిత్య పూజ ఏదైతే అంటే నిత్యం మనం దేవుడికి ఎక్కడైతే పూజ చేస్తున్నామో ఆ దేవుడికి మాత్రం నిత్య దీపారాధన, నిత్య నైవేద్యము ఉన్న తరువాత అప్పుడు మనం ఎక్కడైనా విశేషంగా చేసుకుంటున్న దానికి అప్పుడు దాని తర్వాత అక్కడ ఆరాధన అనేది చాలా అవసరం అవుతుంది.
ఉమ్. ఇది ఎప్పుడైనా పాటించాలి.
ఇది ఎప్పుడైనా పాటించాలి. మీరు ఏ వ్రతం చేసుకోండి, ఏ హోమాలు చేసుకోండి, కానీ నిత్య దైవారాధన ఏదైతే ఉందో చేయాల్సింది ఆ దైవారాధనని మానకూడదు.
ఉమ్. ఉమ్.
అది మాని ప్రత్యేకమైన దైవారాధన చేయడం వల్ల ఫలితం ఉండదు.
ఓకే.
కాబట్టి అక్కడ మనకి నిత్య దీపము దరిద్ర నాశనం అని చెప్తున్నాం శాస్త్రం.
ఉమ్.
ఏ ఇంట్లో అయితే నిత్యం దీపారాధన జరుగుతుందో ఆ ఇంట్లో దరిద్రానికి చోటు ఉండదు. దరిద్రము అంటే ఏమిటి? చీకటి, అజ్ఞానము, మనలో ఉండే అజ్ఞానం.
ఉమ్.
దీపం ఎందుకు పెడుతున్నాం? మనలో ఉండే అజ్ఞానాన్ని తీసేసి జ్ఞానం అనే మార్గాన్ని చూపించు అని చెప్పి మనం భగవంతుడిని ప్రార్థిస్తున్నాం.
అవును అవును.
కాబట్టి అలాంటి దీపారాధన ఇంట్లో ప్రతినిత్యము ప్రతి గృహంలోనూ ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఆ ఇంట్లో దరిద్రానికి చోటు ఉండదు.
ఉమ్.
అంటే కోట్లు కలిసి వస్తాయా అని కాదు, తిండికి గుడ్డకి బట్టకి లోటు ఉండదు. ఎవరి కింద ఒకరి కింద చేయి పెట్టి యాచించే పరిస్థితి పరిస్థితి ఉండదు అని అర్థం.
ఉండదు, అవసరం రాదు. ఉమ్. అందుకే నిత్య దీపారాధన చేసుకోవాలి అంటారు పెద్దవాళ్ళు.
అందుకనే నిత్య దీపారాధన చేసుకోవాలి.
ఉమ్.
ఇన్ కేస్ ఎప్పుడైనా ఇబ్బందులు వచ్చినప్పుడు, అంటే ప్రకృతి సహజంగా వచ్చే ఇబ్బందులు లేదా మనకు ఉండే బంధుత్వాల ద్వారా వాటి ద్వారా ఏమైనా అశౌచాలు వచ్చినప్పుడు మనం చెయ్యం కాబట్టి దాని పాప పరిహారార్థం కార్తీక మాసంలో మనం వెలిగించుకునే మూడు వందల అరవై ఐదు ఒత్తులు సంవత్సరం మొత్తానికి మనకి చెప్తానంటే సంవత్సరం మొత్తం దీపం పెట్టకుండా ఉండమని కాదు కదా.
ఉమ్. ఉమ్. అవును అవును ఒత్తులు. అవును, సంవత్సరం మొత్తం వెలిగించినట్టు వస్తుంది. అవును, కాదు, అవును, ఎప్పుడైనా మిస్ అయ్యి ఉంటే అన్న ఉద్దేశం.
మనం ఎప్పుడైనా మిస్ అయ్యి ఉంటే దా దాన్ని మనం బ్యాలెన్స్ చేసుకోవడానికి కార్తీక మాసంలో పెట్టుకునేది.
అవును అవును.
అలాగే jyeshta masam కూడా ప్రతిరోజు కూడా నిత్య దీపారాధన అనేది చేసుకోవాలి.
ఉమ్.
చేసుకుంటూ ఇక్కడ విశేషంగా గౌరీ, లలిత, దుర్గా ఇలాంటి అమ్ మనం అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవాలి. అంటే ఎవరికి ఏ పేరు చెప్తే ఆకర్షింపబడుతుందో, మనసు ఆకర్షింపబడుతుందో.
ఉమ్.
మామూలుగా ఇప్పుడు నాకు లలిత అంటే ఎక్కువగా నా మనసు స్థిరత్వంగా ఆనందంగా ఉంటుంది.
ఉమ్.
ఇంకొకళ్ళకి దుర్గాదేవి అంటే ఇష్టం ఉంటుంది, ఇంకొకళ్ళకి బాల అంటే ఇష్టం ఉంటుంది.
అవును
ఎవరి అభిప్రాయం అంటే ఎవరి మనసు ఎక్కువసేపు ఏ దేవత మీద అయితే నిలుస్తుందో ఆ దేవతని మనకి అమ్మవారిని ఈ మాసంలో మనకి దొరికే సుగంధభరితమైన పుష్పాలతో అమ్మవారిని అర్చన చేసుకోవచ్చు.
అవును. ఉమ్.
ఎలా చేసుకోవాలి అంటే ఈ మాసం అంతా కూడా మనం లక్ష్మీ అష్టోత్తరంతో కానీ, లలితా అష్టోత్తరంతో కానీ, లేకపోతే దుర్గా అష్టోత్తరంతో కానీ ఇలాంటి వాటితో అమ్మవారిని ఈ యొక్క నామాలతో నూట ఎనిమిది నామాలతోనూ కూడా అమ్మవారిని ఆరాధన చేసుకోవాలి.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇలా ఆరాధన ప్రతిరోజు చేసుకోవడం ద్వారా ఈ jyeshta masam అంతా కూడా చేసుకోవడం వల్ల ఆ ఇంట్లో ఈతి బాధలు, అంటే ఇక్కడ చూడండి, దుర్గను కొలిచినప్పుడు శత్రునాశనం అనేది తగ్గుతుంది కదా.
ఉమ్. తగ్గుతుంది. అవును,
అలాగే జ్ఞానం అనేది మనకి కనబడుతుంది, అంటే మనకి జ్ఞానం అనేది ప్రచోదనం అవుతుంది.
పెంపొందుస్తుంది.
అలాగే మనం ఒక్కొక్క ఈ అమ్మవారిని కొలవడం ద్వారా ఈ మాసం అంతా కూడా మన మన ఇంట్లో ఉండే దరిద్రము, మన జాతకరీత్యా ఉండే ఇబ్బందులు, శత్రువులు, అంతర్శత్రువులు, బయట శత్రువులు.
ఉమ్.
బయట వాడు మనకు కనపడతాడు కానీ లోపల ఉన్న శత్రువు మనకు కనపడ్డం కనపడ్డం వాడు.
<laughs> కనిపించదు. ఉమ్.
అలాగే ఇంట్లో పెద్దవాళ్ళకి అనారోగ్య సమస్యలు ఉన్నా, మనకు అనారోగ్య సమస్యలు ఉన్నా, ఇంట్లో ఏమైనా నెగిటివ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉన్నా, దిష్టి తగలడాలు ఇలాంటివి, లేకపోతే తరచుగా యాక్సిడెంట్స్ అవుతూ ఉండడం, ఏదో ఒక ఇబ్బందులు పడుతూ ఉండడం, పిల్లల వల్ల మనశ్శాంతి లేకపోవడం, సంతానం లేకపోవడం, లేదా సంతానాల వల్ల ఇబ్బందులు, జీవితంలో ఒక స్థిరత్వం లేకపోవడం, ఇలా ఏ రకమైన సమస్యలకైనా జ్యేష్ఠమాసంలో అమ్మవారిని ఆరాధన ఎక్కువగా చేస్తూ ఆవిడకి ప్రీతికరమైన పుష్పాలతో అమ్మవారిని ఆరాధన చేస్తూ ప్రతిరోజు కూడా ఇలా చేయడం ద్వారా, ముఖ్యంగా జ్యేష్ఠమాసంలో ఉదయం పూజ చేసేటప్పుడు ఆవునేతితో దీపారాధన చేసుకుని మధువుని అంటే తేనెని నైవేద్యంగా పెట్టాలి.
ఉమ్. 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 అవును. ఉమ్. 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 ఉహు. ప్రతిరోజు.
ప్రతిరోజు అంత ఎంత ఎక్కువ ఒక హాఫ్ స్పూన్ అయినా సరే తేనెని నివేదన చేయడం ద్వారా ఆ మధువు అని చెప్తాం కదా మనం, తీయగా ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి మన చేదు అంటే మనలో ఉండే కష్టం, తీపి తీపి అంటే సుఖం.
ఉమ్. కష్టం తీసేస్తుంది.
కాబట్టి మనలో ఉన్న చేదుని తీసేసి ఆవిడ ఈ మధువు ఎంత తీయగా ఉంటుందో అంత తీయగా మన జీవితాన్ని ఆవిడ సాగేటట్టు చేస్తుంది.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి ఈ మాసాన్ని అమ్మవారి యొక్క ఆరాధనతో ఎవరైతే సద్వినియోగం చేసుకుంటారో వాళ్ళకి అన్ని సుఖాలు కూడా ఆ పరమేశ్వరే ఇవ్వడం అనేది జరుగుతుందమ్మా.
ఉమ్. మంచి అవకాశం కదా మేడం ఈ నెలంతా మనకి అమ్మవారి అనుగ్రహం పొందడానికి.
అవును
ప్రతిరోజు చక్కగా వినియోగించుకోవాలి అందరూ, ముఖ్యంగా మన ఆడవాళ్ళందరూ.
అవును, అందుకే అవును.
<laughs> చక్కగా చెప్పారు మ్యామ్. నమస్తే.
నమస్తే.